హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? I hope అందరు మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. మాకు అల్లం పేస్ట్ అయిపోయిందండి, అందుకే అల్లం పేస్ట్ నూరుతున్నా. మీకు చూపించడానికి కొంచెం అల్లము ఎల్లిగడ్డలు పక్కకు పెట్టినా అండి. ఇట్లా ఎల్లిగడ్డలు ఉంటాయి కదండి, వీటిని ఇప్పి పాయల్లాగా ఇప్పి కొంచెం ఆయిల్ రాసి ఒక రెండు గంటలు ఎండలో నానబెడితే పొట్టు ఈజీగా వస్తుందండి. అలాగే అల్లం కూడా మంచిగా పొట్టు తీసుకొని వాటర్ లేకుండా మంచిగా వాటర్ వేసి మంచిగా కడుక్కోవాలండి. కడుక్కొని అల్లం కూడా మంచిగా ఎండబెట్టుకోవాలి. ఇలా పొట్టు లేకుండా ఎల్లిపాయలు పొట్టు తీసుకొని మంచిగా పక్కకు పెట్టుకోవాలి. అలాగే అల్లం అల్లం కూడా మంచిగా పొట్టు తీసుకొని కడిగి మంచిగా ఆరబెట్టుకోవాలండి, తడి లేకుండా. అప్పుడే అల్లము ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ముందుగా ఇప్పుడు అల్లాన్ని ముక్కలు చేసుకుందాం. ముక్కలు చేసుకున్నాక చూపిస్తాం. మంచిగా అల్లం ముక్కలు కడిగేసుకున్నా అండి. ఇప్పుడు ఇందులో ఎల్లిపాయలు కలుపుకుందాం. అన్నీ ఒకసారి మిక్సీ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇట్లా అన్నీ మిక్సీ చేసుకొని అల్లం మంచిగా పేస్ట్ చేసుకుందాం. ఇట్లా అన్నీ మంచిగా మిక్సీ చేసుకుంటే మిక్సీ పట్టుకోవడానికి ఇది ఈజీగా ఉంటుందండి. అలాగే అల్లం ఎప్పటికి ఫ్రెష్గా తాజాగా ఉండాలంటే ఇందులో ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేసి మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడు అల్లం మంచిగా పేస్ట్ పేస్ట్ ఖరాబ్ కాకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే తాజాగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా తాజాగా ఉంటుంది. అలాగే అలాగే నిమ్మరసం, ఉప్పు ఇవన్నీ కలపడం వల్ల కర్రీ కూడా మంచిగా టేస్ట్ వస్తుందండి. ఏ కర్రీలో వేసినా మంచిగా టేస్ట్ వస్తుంది. అల్లం కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. బయట దొరికే అల్లం పేస్ట్ ఎట్లా ఉంటుందో తెలియదు కనుక అందుకే కష్టమైన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. నేనైతే ఆల్మోస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను, బయట అల్లం అసలు యూజ్ చేయను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం పండి. ఇట్లా మిక్సీ జార్లో అల్లం ముక్కలు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే పసుపు, ఉప్పు, నిమ్మరసం పిండుకుందాం. పసుపు, ఉప్పు, అలాగే నిమ్మరసం ఇలా మిక్సీ పెట్టుకోవాలండి. ఇది ఇప్పుడు ఈ బౌల్లోకి వేసుకుందాం. ఇలా మెత్తగా పేస్ట్ లాగా వేసుకోవాలండి. అలాగే మిగతా అన్నీ అట్లనే పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇట్లా మంచిగా నూరు దంచుకుని మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ను ఒకసారి మిక్సీ చేసుకుందాం అంతా. నేను చేతితోటే కలుపుతున్నా అండి, మీరు ఇష్టం చెంచాతో కూడా కలుపుకోవచ్చు. చెంచా తడి ఉండకుండా చూసుకోండి, వాటర్ పడితే అల్లం పేస్ట్ ఖరాబ్ అవుతుంది. అలాగే ఇట్లా చేతితో కలిపితే కూడా చేయి మండే అవకాశం ఉంది, అందుకే చెంచాతోటే కలుపుకోండి, తడి లేకుండా దూడ్చి. మంచిగా ఇట్లా కలుపుకొని ఒక ప్లాస్టిక్ డబ్బాలు వేసుకొని మూత గట్టిగా పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, బయట పెట్టుకోవచ్చు. ఎట్లా పెట్టుకున్నా అల్లం పేస్ట్ మంచిగా ఫ్రెష్గా ఘాటుగా ఉంటుందండి. ఎప్పుడు కానీ వాటర్ తగలకుండా చూసుకోండి. వాటర్ తగిలితే మాత్రం అల్లం ఖరాబ్ అయిపోతుంది. వాటర్ తగలకుండా పెట్టుకోండి.
ఇట్లా మంచిగా మిక్సీ చేసుకోవాలండి. చేసుకున్న పేస్ట్ ఇప్పుడు అల్లం ఒక డబ్బాలోకి ఎత్తుకుందాం. ఇట్లా మంచిగా మిక్సీ చేసుకున్నాం కదండి, ఇప్పుడు డబ్బాలోకి ఎత్తుకుందాం. ఇట్లా మంచిగా అల్లం పేస్ట్ అంతా అట్లా డబ్బాలోకి వేసుకోవాలండి. ఎన్ ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ప్రతి కర్రీలో యూజ్ చేసుకోవచ్చు. మేము ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటామండి. అల్లం పేస్ట్ కానీ మసాలాలు కానీ ఏవైనా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకునే యూజ్ చేస్తాము. బయట వాడొద్దండి, బయట అంత కల్తీలు జరుగుతున్నాయి. మనం ఇంట్లో రెడీ చేసుకునేది ఫ్రెష్గా ఘాటుగా ఉంటుంది. కర్రీలో వేస్తే కూడా కర్రీ మంచిగా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.